హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, నేను ఇప్పుడు మీతో మూడు వందల డెబ్భై ఆరవ మట్టి దీపపు వెలుగుని పంచుకోవాలనుకుంటున్నానండి. ఆవరణ దోషులు తమకి కనబడలేదు కనుక దేవుడు లేడంటారు. ఒక టీవీ ఛానల్ చూడాలంటేనే టీవీ రిమోట్ మీద నానా మీటలు నొక్కి సదరు ఛానల్ యొక్క ఫ్రీక్వెన్సీ కనుక్కొని అనుసంధానిస్తే తప్ప చూడలేమే. అటువంటిది దేవుణ్ణి ఏ సాధన లేకుండా చూడగలమా? ఏ యోగ్యత రాకుండా చూడగలమా? ఏ సాధన చేయకుండానే నోరుంది కదా అని సదరు నాస్తిక మూర్ఖులు దేవుడి గురించి కారు కూతలు కూస్తారు. వాళ్ళ వలన అమాయకులు అయోమయానికి గురవుతారు గనుక సమాజము, పాలకులు వాళ్ళని నియంత్రించాలి. అది క్షాత్రధర్మం అంటుంది హిందూ జీవన విధానం. ఇదే హిందూ సనాతన ధర్మం ప్రపంచానికిచ్చే జ్ఞాన ప్రకాశం. ఇది మాతా అనంతానంద చేతుల్లో మహర్షులుంచిన మట్టి దీపం. హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ మట్టి దీపపు వెలుగు మీకు హాయినిచ్చినట్లయితే please support my channel and spread my videos. Thank you for watching.